Amit Shah పర్యటనకు హైదరాబాద్ లో భారీ భద్రత ఏర్పాటు చేశారు. పౌరసత్వ సవరణ చట్టాన్ని కేంద్రం నోటిఫై చేసిన తర్వాత తొలిసారి వస్తుండటంతో భారీ భద్రత ఏర్పాటు చేశారు. తొలుత చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయానికి అమిత్ షా వస్తారని బీజేపీ నేతలు చెప్పారు. అయితే కేంద్ర హోంశాఖ కార్యాలయం నుంచి వచ్చిన అధికారిక షెడ్యూల్లో భాగ్యలక్ష్మి దేవాలయం సందర్శన లేకపోవడం గమనార్హం. సీఏఏ నోటిఫై చేయడంతోనే అమిత్ షా పాతబస్తీ పర్యటన రద్దయిందంటూ బీజేపీలో చర్చ జరుగుతోంది. ఇక ఎల్బీ స్టేడియం వద్ద కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నారు అధికారులు. గతంలో ఎప్పుడూ లేని విధంగా అమిత్ షా భద్రతపై దృష్టి సారించారు పోలీసులు. ఆయన వచ్చి వెళ్లే దారులు సైతం పూర్తిగా భద్రతను పెంచారు. సభకు వచ్చిన వారిని సైతం క్షుణ్ణంగా తనిఖీ చేశాకే అనుమతిస్తున్నారు. ఇక అమిత్ షా పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
సుమా, అమిత్ షా హైదరాబాద్ పర్యటన నేపథ్యంలో సిటీలో భద్రతను కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అమిత్ షా వచ్చి వెళ్ళేటువంటి దారులను కూడా పోలీసులు తమ కంట్రోల్లోకి తీసుకొని భద్రతను ఏర్పాటు చేశారు. ఆయన ముందుగా బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడ నుండి సికింద్రాబాద్ లోని ఇంపీరియల్ గార్డెన్ కు చేరుకుంటారు. ఆ తర్వాత ఇంపీరియల్ గార్డెన్ నుండి ఎల్బీ స్టేడియం కు, ఎల్బీ స్టేడియం నుండి ఐటీసీ కాకతీయకు చేరుకుంటారు. ఈ రూట్లన్నీ పోలీసులు తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఎక్కడెక్కడ అమిత్ షా పర్యటన ఉంటుందో, ఏ ఏ రూట్లలో వెళ్తారో ఆ రూట్లన్నీ కూడా వారి భద్రతలోకి వెళ్ళినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే దీనికి ఒక ముఖ్య కారణం ఉందని చెప్పవచ్చు. సిఏఏను నోటిఫై చేసిన తర్వాత అమిత్ షా మొదటిసారి హైదరాబాద్ కు వస్తున్నారు. ఆయన నిన్ననే నోటిఫై చేయడం జరిగింది. ఈ రోజు అమిత్ షా పర్యటన హైదరాబాద్ లో ఉండడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలను పోలీసులు చేపట్టినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. గతంలో సిఏఏ చట్టాన్ని పార్లమెంట్ లో పాస్ చేసిన సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు జరిగినటువంటి సందర్భం ఉన్నది. ఈ నేపథ్యంలోనే అమిత్ షా పర్యటనకు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సందర్భం.
ముందుగా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి భాగ్యలక్ష్మి దేవాలయానికి అమిత్ షా వెళ్తారంటూ అధికారికంగా బీజేపీ శ్రేణులు ఒక నోట్ను విడుదల చేసినటువంటి సందర్భం కనబడుతుంది. అయితే కేంద్ర హోంశాఖ నుండి వచ్చినటువంటి అమిత్ షాకు సంబంధించినటువంటి అధికారిక షెడ్యూల్లో మాత్రం భాగ్యలక్ష్మి దేవాలయానికి సంబంధించినటువంటి దర్శనానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కార్యక్రమం అందులో లేదు. దీంతో బీజేపీలో కొంత చర్చ అయితే జరుగుతుంది. నిన్న సిఏఏకి సంబంధించినటువంటి నోటిఫై చేయడం, ఈరోజు ఓల్డ్ సిటీ పర్యటనకు రద్దుకు లింక్ చేస్తూ పార్టీ కార్యాలయం అయితే కొంత చర్చించుకుంటున్నటువంటి సందర్భం అయితే మనం చూసుకోవచ్చు. అయితే ఎల్బీ స్టేడియంలో పూర్తిగా పార్టీ శ్రేణులకు సంబంధించినటువంటి సభ అయినప్పటికీ ఆ లోనికి వచ్చే ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోనికి అనుమతించేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎప్పుడు లేని విధంగా అమిత్ షా సభలకు అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భం. సాధారణంగా కేంద్ర హోంశాఖ మంత్రికి Z+ category security ఉన్నప్పటికీ కూడా సాధారణ భద్రతే కల్పించేవారు. కానీ ఇప్పుడు అంతకు మించిన భద్రతను కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. భారీ మొత్తంలో ఎల్బీ స్టేడియంలో పోలీసులు మోహరించినటువంటి పరిస్థితి. ఎవరైనా ఎల్బీ స్టేడియంలోకి రావాలనుకున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోనికి వచ్చేలా కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి సభ ఏదైతే ఉందో అది బహిరంగ సభగా కాకుండా పూర్తిగా కార్యకర్తలకు సంబంధించినటువంటి మీటింగ్, బీజేపీకి సంబంధించినటువంటి బూత్ అధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులు పాల్గొంటున్నటువంటి మీటింగ్ అయినప్పటికీ కూడా ఒక బహిరంగ సభకు కావాల్సినటువంటి భద్రత కంటే అంతకంటే ఎక్కువ భద్రతను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ చూసుకోవచ్చు.
Okay,
అయితే సిఏఏ నోటిఫై చేసినటువంటి నేపథ్యంలోనే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా పోలీసులు చర్యలు చేపట్టారన్న అభిప్రాయాలు కూడా బీజేపీ నేతల నుండి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. సుమా.
thank you Ajay.